హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు హెల్తీగా కలర్ఫుల్గా జొన్నలతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఉప్మాని బ్రేక్ఫాస్ట్లో అయినా డిన్నర్లో అయినా తినవచ్చండి. ముందుగా హాఫ్ కప్పు పల్లీలను, ఒక కప్పు జొన్నలను తీసుకొని రెండింటిని ఒక గిన్నెలో వేసి 2-3 సార్లు నీళ్ళతో బాగా కడగాలి. జొన్నలతో చేసిన రెసిపీస్ ఏదైనా కూడా రోజుకి ఒకసారి తింటే, అంటే ఒక పూట అయినా తింటే బరువును ఈజీగా తగ్గుతారండి. అలాగే బరువుతో పాటు షుగర్ని కూడా తగ్గించుకోవచ్చు. జొన్నలను కడిగిన తర్వాత జొన్నలు మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకున్నాను. జొన్నలు పల్లీలు బాగా నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని జొన్నల నుంచి నీళ్లు తీసేసి జొన్నలు పల్లీలు కుక్కర్లో వేసుకోవాలి. జొన్నల నుండి తీసిన నీళ్ళను కూడా పడేయకుండా మనం అన్నము వండుకోవచ్చండి, లేదా కూరలు చేసుకోవచ్చు, లేదా పప్పులో కూడా ఈ వాటర్ని వేసుకోవచ్చు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. దీంతో చపాతీల పిండిని కూడా కలుపుకోవచ్చు. తర్వాత అందులో కొన్ని పచ్చి బఠానీలను కూడా వేసుకోవాలి. తర్వాత మనము ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో ఆ కప్పుతో 4 కప్పుల నీళ్ళను వేయాలి. పచ్చి బఠానీలు పూర్తిగా ఆప్షనల్ అండి, నేను కలర్ఫుల్గా ఉంటుందని వేశాను. ఉప్మా లాంటివి తినాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇలా కలర్ఫుల్గా ఉంటే కాస్త తినబుద్ధి అవుతుందని వేశాను. అయినా బఠానీలు కూడా చాలా హెల్దీనే కదా. ఇప్పుడు కాస్త ఉప్పును వేసుకొని మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. నేను ఆ పెద్ద కుక్కర్ తీసేసి చిన్న కుక్కర్లో వేసుకున్నానండి. మొన్న కుక్కర్ మూతకి రబ్బర్ కాస్త కట్ అయినట్టుగా ఉంటే వేరే రబ్బర్ వేయించానండి. విజిల్ రాకముందే మూత కాస్త ఇట్లా పైకి లేచినట్టు అవుతుంటే వెంటనే బంద్ చేసి నేను చిన్న కుక్కర్లోకి వేసుకొని చెక్ చేసుకుంటే ఆ రబ్బర్ అనేది కాస్త మూతకి చిన్నగా అయిపోయింది. ఏమో భయమేసి అది తీసేసి చిన్న కుక్కర్లో వేసుకున్నానండి. ఎందుకంటే ఒకసారి కుక్కరు పేలిపోయింది ఇలాగే. అప్పటి నుంచి కుక్కర్తో కాస్త జాగ్రత్తగానే ఉంటాను. 4 విజిల్స్ వచ్చాక తీసి చూస్తే జొన్నలు బాగా ఉడికిపోయాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయితో ఇలా నలిపితే జొన్నలు ఇలా ఈజీగా నలిగిపోవాలండి మెత్తగా. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఆ పెద్ద కుక్కరే పెట్టేసుకున్నానండి. అందులో కాస్త ఆయిల్ వేసి కొన్ని ఆవాలు కూడా వేసి వేగనివ్వాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు కొన్ని జీలకర్రను కూడా వేసుకోవాలి. నేనైతే పోపుకే కాబట్టి అందాజతోనే వేసుకుంటున్నాను. మీరు ఎంత జీలకర్ర ఆవాలు కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. జీలకర్ర ఆవాలను ఒకసారి కలుపుకొని 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేయడం వలన టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి.
మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకులో పచ్చిదనం పోయి నీళ్ళంతా ఇంకిపోయాక చిటికెడు పసుపును కూడా వేసుకోండి. పసుపు కూడా కలర్ఫుల్గా ఉంటుందండి వేసుకుంటే, చాలామంది వేసుకోరు, ప్లస్ హెల్దీ కూడా అది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. అందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని 3-4 పచ్చిమిర్చిలను రెండుగా చీల్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని కాస్త ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేయడం వలన క్యారెట్ తొందరగా మగ్గిపోతుంది. అన్నీ బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందులో కనిపించే బెల్ ఐకాన్ని నొక్కండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు క్యారెట్ ఉడికింది లేనిది చూద్దామండి. క్యారెట్ని ఇలా ఒత్తితే ఈజీగా మెత్తగా విరిగిపోవాలి. అప్పుడు క్యారెట్ బాగా ఉడికిపోయినట్టండి. క్యారెట్ను ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మన ఉప్మా ఇంకా కలర్ఫుల్గా ఉండేదానికి నేను పర్పుల్ కలర్ క్యాబేజీ ఆకును సన్నగా కట్ చేసుకున్నానండి, అది వేస్తున్నాను. ఈ పర్పుల్ కలర్ క్యాబేజీ కలర్ఫుల్గా ఉండడమే కాకుండా యూరిన్ ఇన్ఫెక్షన్ని కూడా తగ్గిస్తుంది. ఇది ఎక్కువగా మగ్గించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు ఉంచి తీసేయాలండి. మూత తీసి ఒకసారి బాగా కలిపి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న జొన్నలను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే ఒకసారి ఉప్పును చెక్ చేసుకొని వేసుకోండి. అంతే అండి, ఇంకా మన కలర్ఫుల్ యమ్మీ యమ్మీ jonnaupma రెడీ అయిపోయినట్లే. ప్లీజ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.